ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నానో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి దాంతోపాటు ఇంకేమి పచ్చకూర వేస్తున్నానో చూసి నాకు కామెంట్ రూపంలో చెప్పాలి. మీరు మటనా చికెనా అనేది కామెంట్ రూపంలోనే తెలియజేయాలి. ఇలా అమ్మ మాట్లాడతలేదు, చెప్పటం లేదు, వాయిస్ ఇస్తలేదు మీకు.
ఉరకట.
చాలా బాగా కుక్ కావాలి ఇది. కుక్ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. దీని మీద కూడా ఒక పని చేయాలి, ఇప్పుడే కాదు.
చూడండి, ఏ చూడండి ఇంకా అయిపోయింది. చిన్నదా స్టవ్ మీద అవతలకి పెట్టేస్తా, ఎందుకంటే సన్న మంట మీద ఉడకాలి ఇది, మామూలుగా కాదు.
కొత్తిమీర
కొత్తిమీర కూడా వేస్తున్నా చూసారా. పచ్చిమిరకాయలు వేయలేదు ఉన్నాయి, ఇగో ఈ పచ్చిమిరకాయలు ఇప్పుడు వేస్తున్నా. ఇలా అలంకరణకే పనికొస్తుంది.
అది అది మేడం.
ఓ ఎందుకంటే ఇంకొక పని చేయాలి పొయ్యి మీద, అందుకోసం దీన్ని క్లోజ్ చేస్తున్నా. చూడండి, అవతలకి షిఫ్ట్ చేస్తా. చూడండి, దింపేస్తున్నా. ఇది అయిపోయింది, ఫినిష్.